నమస్తే, welcome to AP news one. Abhay పథకం క్రింద పెద్దాపురం ఎల్ఐసి కార్యాలయంలో జమ చేసిన సొమ్మును ఉపసంహరణ పెట్టుకోగా సుమారు 1.50 లక్షల సొమ్మును అధికారులు కాజేసి అన్యాయం చేశారని, ఆ సొమ్మును తనకు ఇప్పించే ఏర్పాటు చేయాలని, అధికారుల మోసాల నుంచి ఖాతాదారులను కాపాడాలని సామర్లకోటకు చెందిన శ్రీదేవి ఎంటర్ప్రైజెస్ యాజమాని SK జిలాని, ప్రైజెస్ యాజమాని SK జిలాని పత్రికాముఖంగా తెలిపారు. బుధవారం స్థానిక మొహర్ కాంప్లెక్స్ లోని ఆయన షాప్లో మీడియా సమావేశంలో పెద్దాపురం ఎల్ఐసి కార్యాలయం అధికారుల ద్వారా మోసపోయిన అంశాలను వివరించారు. పింఛను పథకం క్రింద 189 పాలసీగా జీవన్ అభయ్ పాలసీని పాలసీ నెంబర్ 808637704ను 2016 సంవత్సరంలో పెద్దాపురం ఎల్ఐసి బ్రాంచ్లో కట్టినట్టు చెప్పారు. తన పేరిట 10 లక్షలు, తన భార్య పేరుతో మరో 10 లక్షలు చెల్లించగా దాని వడ్డీని డిసెంబర్ 1న తేదీన 1.50 లక్షల వరకు అధికారులు చెల్లిస్తూ వచ్చారన్నారు. ఇలా ఉండగా తన వ్యాపార అవసరాల దృష్ట్యా నేను నా భార్య కార్యాలయానికి వెళ్లి మా పాలసీని నరేండర్ చేసి నగదు ఉపసంహరణ చేసుకుంటామని కార్యాలయ ఏవో సుబ్రహ్మణ్యంను సంప్రదించగా ఆయన కొన్ని ఫారాలు ఇచ్చి వాటిని పూర్తి చేసి ఇవ్వమని చెప్పగా తాము అలా చేశామన్నారు. ఇకనైనా తమకు రావాల్సిన సొమ్మును ఎల్ఐసి అధికారులు చెల్లించి న్యాయం చేయాలని ఈ సందర్భంగా బాధితులు జిలాని కోరుతున్నారు.
ఈ ప్రెస్ మీట్ శుభముఖంగా నేను చెప్పేది ఏంటంటే, నేను శ్రీదేవి ఎంటర్ప్రైజెస్ ప్రొపరేటర్ అండి. నా పేరు షేక్ జిలాని, సామర్లకోట వాస్తవ్యుని. నేను పెద్దాపురం బ్రాంచ్ ఎల్ఐసి బ్రాంచ్లో గత 2016లో 20 లక్షల రూపాయలు నేను జీవన్ అక్షయ అని 186 189 పాలసీ అండి అది. ఆ పాలసీ నెంబర్ కూడా ఉంది నా దగ్గర, 80 86 37 704. నేను నా భార్య చెరుకో 10 లక్షల రూపాయలు నేను పెన్షన్ రూపంలో జీవన అక్షయ 189వ నెంబర్లో నేను డిపాజిట్ చేసుకోవడం జరిగిందండి. నాకు ప్రతి సంవత్సరం డిసెంబర్ 1వ తారీఖున సుమారుగా దగ్గర దగ్గరగా 1,50,000 రూపాయలు వాళ్ళు పెన్షన్ రూపంలో నాకు దాన్ని ఇంట్రెస్ట్ రూపంలో అంటాం మనం బ్యాంక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మొన్న నాకు వ్యాపార నిమిత్తం డబ్బు అవసరం ఉంటే నేను దీన్ని నా భార్యది నాది రెండూ కలిపి 20 లక్షల రూపాయలు తీసుకెళ్ళి నేను సరెండర్ చేయగా ఏవో అనే సుబ్రహ్మణ్యం ఉన్నాడండి అందులో, ఆయన అందులో ఉద్యోగం చేస్తాడు. ఎల్ఐసి ఆఫీస్ పెద్దాపురం బ్రాంచ్ అండి. ఆయనకి అన్నీ నేను మొత్తం ఫైల్స్ అన్నీ పట్టుకెళ్ళి డీటెయిల్స్గా ఇచ్చాను. సార్ నాకు ఒక అమౌంట్ కావాలి, ఈ 20 లక్షల రూపాయల అమౌంట్లో నేను విత్డ్రా చేసుకుంటున్నాను అంటే చేసుకోమన్నాడు. అయితే నాకు ఇంట్రెస్ట్ ఎంత తగ్గుద్ది అంటే ఈ 15 రోజులు ఇంట్రెస్ట్ తగ్గిపోయి మిగతా ఇంట్రెస్ట్ అంతా మీకు వచ్చేద్దండి అని చెప్పాడు. చెప్తే నేను డీటెయిల్గా కనుక్కుంటే ఆయన అదేదో గంట సేపు కూర్చోబెట్టి నా దగ్గర ఉన్నటువంటి డీటెయిల్స్ అన్నీ తీసుకున్నాడు.
తీసుకుని మీరు సబ్మిట్ చేసేయండి, సరెండర్ చేసేస్తే ఈ 15 రోజుల వడ్డీ తగ్గించేసి మిగతాది 11 నెలల 15 రోజుల వడ్డీతో సహా మీకు వచ్చేస్తుంది అని చెప్పేసి అన్నాడు సార్. అన్నాడు. వివిధ రకాలుగా నాతో అన్ని ఫైల్స్ మీద సంతకాలు పెట్టించుకుని అన్నీ సబ్మిట్ చేయించుకున్నాడు, సరెండర్ చేయించుకున్నాడు అండి. వారం తిరిగి పోయేటప్పటికి నాకు అసలు డబ్బులే వచ్చినాయి, 19 లక్షల రూపాయలు వచ్చినాయండి. నాకు రావాల్సిన లక్ష సుమారు దగ్గర దగ్గరగా 1,50,000 రూపాయలు వడ్డీ నిమిత్తం ఏదైతే వాళ్ళు ఇస్తారో ఎల్ఐసి వాళ్ళు, అది రాలేదు. నేను వెళ్ళి అడగ్గా ఒక 4 రోజులు ఆగండి, బై మిస్టేక్ ఏదైనా జరిగి ఉండొచ్చు పైన, లేకపోతే సర్వర్ పని చేయకపోవచ్చు అని చెప్పేసి అంటే నేను మళ్ళీ ఒక వారం రోజులు ఆగాను, తిరిగాను ఆఫీస్ చుట్టూ, ఎల్ఐసి ఆఫీస్ చుట్టూ తిరగ్గా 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 మళ్ళీ ఏమన్నాడంటే ఇంకో 10 రోజులు ఆగండి, నేను పైకి డివిజనల్ ఆఫీస్కి నేను పెట్టాను, లెటర్ పెట్టాను, వాళ్ళు పంపించేస్తారు, ఒక వారం రోజులు ఆగమంటే మళ్ళీ ఇంకో వారం ఆగాను. ఆ తర్వాత నుంచి వాళ్ళు రూట్ మార్చేశారండి. రూట్ మార్చేసి ఇది ఇక్కడ అవదండి ఈ పని, రాజమండ్రి వెళ్ళాలి మీరు, రాజమండ్రి మోరంపూడి జంక్షన్లో ఉంది ఎల్ఐసి ఆఫీసు, డివిజనల్ ఆఫీసు, అక్కడికి వెళ్ళాలండి, మేము లెటర్ ఒకటి రాసిస్తాము, ఆ లెటర్ పట్టుకుని మీరు తిరగండి సిఎంఆర్ తిరగంటే సరే సరే అని చెప్పేసి నేను తిరగడం జరిగింది. అలాగా అక్కడికి ఒక 3 నెలలు తిరిగానండి. వాళ్ళు ఏమన్నారంటే ఆయన, ఇక్కడైతే ఆ పని అవ్వదు, వాళ్ళు తప్పు చేశారు, ఏవో గారు తప్పు చేశాడు, సుబ్రహ్మణ్యం అని అతని వ్యక్తి, ఎల్ఐసి బ్రాంచ్ పెద్దాపురం, ఆయన మిమ్మల్ని తప్పుదోవ పట్టించాడు, ఇది మిస్యూజ్ చేశాడు ఆయన అని చెప్పేసి ఆయన ఏమన్నారంటే ఇది ఇక్కడ జరిగే పని కాదు, ఇది అక్కడే జరుగుద్దండి, మీరు వెళ్ళి వాళ్ళనే గట్టిగా అడగండి అంటే నేను ఒక ఎల్ఐసి బాధితుడిగా అడగడం జరిగింది సార్. 2-3 సార్లు తిరగ్గా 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 ఆయన బ్రాంచ్ మేనేజరు కమిట్ అయ్యి ఒక లెటర్ రాయించారు నాతోటి, కమిట్మెంట్ లెటర్, అది కూడా నా దగ్గర ఉంది. ఆ లెటర్ని కూడా వాళ్ళు ఏం చేశారంటే దాఖలాలు చేయకుండా నన్ను కాలయాపన చేసి తిప్పించారు. 4 నెలలు అయిందండి. నాకు ఇంట్రెస్ట్ లాసు, నాకు 1,50,000 ఇస్తారా లేదా అంటే మేము ఇవ్వం, మీరు ఆల్రెడీ దీన్ని సంతకంలో పెట్టేసి ఇచ్చేశారు అని చెప్పేసి నన్ను తప్పుదోవ మళ్ళీ మళ్ళీ పట్టిస్తున్నారండి. నేను ఈ మీడియా ద్వారా కోరేది ఒకటే, నాలాంటి వాడినే ఇలా మోసం చేసి, అంటే అది వాళ్ళకి లబ్ధి కోరుతుందో లేదో నాకు తెలీదు, తప్పు అయితే వాళ్ళ ద్వారానే జరిగింది, ఇది అక్షరాల 100% నిజం. దాని మీద నేను లెటర్ కూడా రాసిచ్చాను, వాళ్ళు కూడా స్పందించారు, స్టాంప్ కూడా వేసి ఇచ్చారు బ్యాంక్ మేనేజర్ గారు. మేము దీని మీద తగిన చర్యలు తీసుకుని మీ డబ్బు మీకు వాపసు వచ్చేలా చేస్తామన్నారు. ఇప్పుడు 5 నెలల 15 రోజులు అయింది, కానీ ఇప్పుడు వచ్చి నాకు నయా పైసా రాలేదు. నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రజలందరికీ, తర్వాత సంబంధిత పై అధికారులకు కూడా నేను విన్నవించుకుంటున్నాను, నాకులాగా ఏ బాధితుడు అన్యాయం అయిపోకూడదు. అలాగే సేమ్ టైం నా అమౌంట్ నాకు వచ్చేలాగా పై అధికారులు, ఎల్ఐసి డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ స్పందించి నాకు న్యాయం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరినీ వేడుకుంటూ కోరుకుంటున్నాను.